చూడండి గాయ్స్, ఇది 3 నెలలు రెండో ఇదా, ఇది 3 నెలలు అయింది అది పడి, 3 నెలలు 4 నెలలు అయింది. Same spot. ఏమంటే అంతకుముందు కర్ణాటక బస్సు, ఇప్పుడు లారీ. మా వాళ్ళు ఎవరు పట్టించుకోరు. ఏమన్నా అంటే అన్ని ప్రాబ్లమ్స్ పెద్ద తుంబళంలోనే ఉన్నాయా అంటారు. ఆ? ఓ బాయ్. రిలయన్స్ వాళ్ళు కేబుల్స్ కోసం గుంత తవ్వి పూడ్చిర్రు, ప్రాపర్గా పూడ్చలేదు. లోడ్ ఉందా? లోడ్ ఉందా?
కొబ్బరిలు అనుకుంటా.
అరే, అరే, అరే. ఎంతసేపు అయింది? నేను ఇప్పుడు ఆడ వచ్చి కూర్చున్నా మనోడి దగ్గర.
మీరు అదే నాన్న చూస్తే.
ఇగో, ఈడ గుంతుంది, దాన్ని తప్పించడానికి పక్కకు వచ్చిండు. పక్కకు వచ్చి మొత్తం ఇట్లా పక్కకి వెళ్ళిపోయింది. రెండోసారి సార్ ఇది జరగడం.
మొన్న ఒకసారి కర్ణాటక బస్సు పోయాడు సార్.
ఇదే, ఇదే, ఈయనే.
ఇదన్నా బాగు చేసుకోవాలో లేకపోతే కాలువలో.
ఇది మా ఊర్లో పరిస్థితి చూసినారు కదా. ఈ గుంత ఉందనేసి పాపము ఇట్లా సైడ్ నుంచి వద్దామని చూసిండు, బండి పక్కకు ఒరిగిపోయింది. లోడ్ ఉందంట. లాస్ట్ 3 మంత్స్లో ఇది సెకండ్ ఇన్సిడెంట్. ఏమన్నా అంటే ఎవడు రాడు, పట్టించుకోడు జనాలు. పెద్ద మండలం కావాలంటారు మళ్ళీ పెద్ద తుంబళంని. రోడ్లు మాత్రం చక్కగా లేవు. చూస్తే అసెంబ్లీలో వాటిలో ఆదోని డెవలప్మెంట్ కావాలా, పెద్దతుంబళం డెవలప్మెంట్ కావాలంటే ప్రపంచంలో ఏడలేని ప్రాబ్లమ్స్ అన్ని మీ పెద్ద తుంబళంలోనే ఉన్నాయంటారు కామెంట్లు చేసి. ఎంత లాస్ ఏమంటే ఇది లారీ కాబట్టి ఓన్లీ లోడ్ ఒకటే లాస్. ఏ బస్సు గిస్సు పడితే ఎంతమంది జనాలు ఉంటారు, ఏం లేదు. చెప్పండి బాబు, మీరు ఎక్కడ ఎంతసేపు నుంచి ఉన్నారు?
హాఫ్ అన్ అవర్ అయింది మేము ఉండి ఇక్కడ.
హాఫ్ అన్ అవర్. మీరు చూసారా బండి పడ్డం?
చూడలేదు.
చూడలేదా?
లైవ్లో అయితే లేను. పన్నాక వచ్చినాం మేము.
పన్నాక వెంటనే వచ్చినారా? పాపం వాడు టెన్షన్లో ఉన్నాడు, వాడిని ఏంటి టెన్షన్ పెట్టడం.
కన్నడ, కన్నడ మాట్లాడతాడు.
కన్నడ నాకు రాదు. పాపం.
మెయిన్ రీజన్
ఆ?
పడడం వల్ల సైడ్కి రావడం.
అదే.
Main reason.
మొన్న కూడా పెట్టినాం మనం, అక్కడ హాస్పిటల్ దగ్గర ఒక గుంత ఉంది, ఇగో ఈడ కూడా ఒక గుంత ఉంది ముందు.
ఇది మెయిన్ రీజన్.
ఎవడు పట్టించుకోడు. బండ్లు అక్కడ నుంచి వెహికల్స్ ఫాస్ట్గా వస్తాయి.
చూపినది సార్.
ఆ, చూపించిన ఆల్రెడీ అది.
సైడ్ కొంచెం కూడా అట్లే చెప్పారు.
చూడండి, ఇంత హెవీ ట్రాఫిక్ ఉంటుంది, ఎవరు పట్టించుకోరు రోడ్డు ఇదంతా. ఎంతమంది వచ్చినా కానీ చూస్తారు, పోతారు తప్ప ఒక ఎమ్మెల్యే రారు, ఎవరు రారు ఇక్కడికి.
ఈ పిల్లోడే డ్రైవర్. చూడండి, ఇంకా నయం అటుపక్క వెహికల్స్ లేవు. లెఫ్ట్ సైడ్ నుంచి అటు వెళ్ళిపోయిండు. ఆడ కూడా గుంత ఉంది, ఆ కార్ వెళ్తుంది కదా అక్కడ. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ గైస్ మా ఊర్లో. దయచేసి, మొన్న గనేకల్ దగ్గర కూడా ఇట్లా జరిగింది. ఒక ఈ నుంచి ఒక 8-10 కిలోమీటర్స్ అవతల సేమ్ ఇలానే లారీ. రోడ్లు బాగాలేవు, దయచేసి చూస్తున్నారు కదా, రావద్దండి. లోడ్లు ఉన్న లారీలు ఫస్ట్ రోడ్డు దిగద్దండి. బండ్లు వేసుకునే వాళ్ళు మీరు సైడ్కి పోండి. ఇక ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, ఎట్లా పడితే అట్లా పోతారు జనాలు. పోలీసులు అయితే వచ్చారు, మరి ఏం చేస్తారో తెలీదు, ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసినారో తెలీదు.